నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ శివధరాయ చ భవహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజ మంజునాథం శివం శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం పురుష హృదయంగమం చతుర్దళి సంగమం పంచభూతాత్మకం షట్శత్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరస మనోహరో రసనివాస విమలో ఏకాదశోజ్వలం ఏకనాథేశ్వరం ప్రస్తుతివశంకరం ప్రణతజనకింకరం దుర్జన భయంకరం సజ్జన శుభంకరం ప్రాణుభవతారకం ప్రకృతిహితకారకం భువన భవ్య భవనాయకం భాగ్యాత్మకం రక్షకం ఈశం సురేశం లోకేశం నరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహామధుర పంచాక్షరీ మంత్రమార్గం మహాహర్ష వర్ష పరర్షం సుదేశం నమో హరాయ చ పురహరాయ హరహరాయ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ నిర్నిత్యాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం తం తం డం తం డం తం డం డం గంగాదినాదనవ తాండవాడంబర తత్తిమ్మి తగదిమ్మి దిమ్మి దిమి దిమ్ సంగీత సాహిత్య సుమకమల మందర ఓంకార క్లీంకార శింకార ఓంకార మంత్రబీజాక్షరం మంజునాథేశ్వరం ఋగ్వేదమాధ్యం యజుర్వేదవేద్యం సామప్రగీతం అథర్వ ప్రభాతం పురాణేతిహాస ప్రసిద్ధం విశుద్ధం ప్రపంచైక సూత్రం విదుత్వం ముదిత్వం నకారం మకారం శికారం వకారం యకారం నిరాకార సాకార సారం మహాకాలకాలం మహానీలకంఠం మహానందనందం మహాత్మహాసం జటాజూట రంగైక గంగా సుచిత్రం వలశుక్రనేత్రం సువిఘ్నం సుభోగం మహారాజవాసం మహాభానులింగం సుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్రయంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం.
లింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అగ్నిలింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిల సోమాత్మకం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం.
V B R Junior College I I T Medical Academy గత ఆరు సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ V B R Junior College I I T Medical Academy. I I T టాపర్గా ముప్పై ఒకటవ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూప నాలుగు వందల అరవై నాలుగు, డి సాయి సుధీర్ నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ హర్షవర్ధన్ నాలుగు వందల అరవై నాలుగు, ఎం సుధీషణ నాలుగు వందల అరవై మూడు, పి గౌతమ్ వర్మ నాలుగు వందల అరవై మూడు. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, డి సింధు తొమ్మిది వందల ఎనభై ఏడు. ఎంబీబీఎస్ లో డెబ్బైకి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. V B R Junior College I I T Medical Academy, Dhanalakshmipuram, Nellore two.